ఈరోజు మనము ఆదాయ డిమాండ్ గురించి మనం తెలుసుకుంటాం. అంటే INCOME DEMAND గురించి తెలుసుకుంటాం. కన్జ్యూమర్ యొక్క ఇన్కమ్ కానీ ఇంక్రీజ్ అయితే కమాడిటీస్ డిమాండ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. కన్జ్యూమర్ యొక్క ఇన్కమ్ ఇంక్రీజ్ అయింది, క్వాంటిటీ ఆఫ్ డిమాండ్ ఇంక్రీజ్ అయింది కాబట్టి, కానీ ఈ యొక్క prices of commodities, related goods యొక్క prices, taste and preferences change కాకుండా ఉంటే కన్జ్యూమర్ యొక్క ఇన్కమ్ పెరిగితే క్వాంటిటీ ఆఫ్ డిమాండ్ కూడా పెరుగుతుంది. ఆదాయ డిమాండ్ అనేది ఆదాయానికి డిమాండ్కి మధ్య ఉండే సంబంధాన్ని తెలియజేస్తుంది. ఆదాయం కానీ పెరిగితే వస్తు సేవలకు కూడా డిమాండ్ పెరుగుతుంది. కానీ వస్తువుల ధరలు, పూరక వస్తువులు, ప్రత్యామ్నాయ వస్తువుల ధరలు, అభిరుచుల అలవాట్లో మార్పు ఉండకూడదు. కాబట్టి INCOME DEMAND అనేది సుపీరియర్ గుడ్స్ ఒక రకంగా ఉంటుంది, ఇన్ఫీరియర్ గుడ్స్ కూడా ఒక రకంగా ఉంటుంది. ఇన్కమ్ పెరిగితే సుపీరియర్ గుడ్స్ ఎక్కువగా పర్చేస్ చేస్తారు, అంటే రైసు వీటిని పర్చేస్ చేస్తారు. ఇన్కమ్ పెరిగింది, సుపీరియర్ గుడ్స్ ఎక్కువగా పర్చేస్ చేశారు కాబట్టి ఈ రెండు యొక్క డిమాండ్ అనేది ఇంక్రీజ్ అవుద్ది. కాబట్టి ఇన్కమ్కి సుపీరియర్ గుడ్స్ డిమాండ్కి మధ్య డైరెక్ట్ రిలేషన్షిప్ వల్ల income demand curve slopes upward from left రైట్గా చెప్పచ్చు. అంటే ఇన్కమ్ I నుంచి I1 increase అయినప్పుడు సుపీరియర్ గుడ్స్ డిమాండ్ క్యూ నుంచి Q1 increase అవుతుంది. అందువల్ల ID income demand curve for superior goods slopes upward from left రైట్గా చెప్పచ్చు. ఆదాయం పెరిగితే మేలిరక వస్తువులు ఎక్కువగా కొంటారు, అందువల్ల మేలిరక వస్తువుల డిమాండ్ పెరుగుతుంది. ఇక్కడ ఆదాయం ఐ నుంచి I1 పెరిగితే మేలిరక వస్తువుల డిమాండ్ క్యూ నుంచి Q1 పెరిగింది. ఆదాయం పెరిగింది, మేలిరక వస్తువుల డిమాండ్ పెరిగింది కాబట్టి మేలిరక వస్తువుల ఆదాయ డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడికి పైకి వాలి ఉంటుంది. Income demand curve for inferior good. Income కానీ పెరిగితే రాగి, బాజ్రా, జావర్ వంటి ఇన్ఫీరియర్ గుడ్స్ తక్కువగా కొంటారు. ఇన్కమ్ పెరిగింది, ఇన్ఫీరియర్ గుడ్స్ తక్కువగా కొన్నారు కాబట్టి డిమాండ్ డిక్రీజ్ అయింది. ఇన్కమ్ పెరిగింది, డిమాండ్ అనేది తగ్గింది కాబట్టి income demand curve for inferior good slope downward from left to రైట్గా చెప్పచ్చు. ఇన్కమ్ I నుంచి I1 increase అయితే ఇన్ఫీరియర్ గుడ్స్ డిమాండ్ క్యూ నుంచి Q1 decrease అయింది. ఈ రెండింటి మధ్య ఇన్వర్స్ రిలేషన్షిప్ వల్ల I1 D1 income demand curve for inferior goods slope downward from left to రైట్గా చెప్పచ్చు. ఆదాయం పెరిగితే నాసిరక వస్తువులు తక్కువ కొంటారు. ఆదాయం పెరిగింది, నాసిరక వస్తువులు తక్కువ కొన్నారు. ఈ రెండింటి మధ్య విలోమ సంబంధం వల్ల నాసిరక వస్తువుల ఆదాయ డిమాండ్ రేఖ ఎడమ నుంచి కుడి కిందికి వాలి ఉంటుంది. ఆదాయం ఐ నుంచి I1 పెరిగినప్పుడు నాసిరక వస్తువులు డిమాండ్ క్యూ నుంచి Q1 తగ్గింది. ఈ రెండింటి మధ్య విలోమ సంబంధం వల్ల ఆదాయ డిమాండ్ రేఖ నాసిరక వస్తువులు ఎడమ నుంచి కుడికి కిందికి.